Hi friends, welcome to NAATU VYDHYAM. ఈ రోజు మనం చాలా మంది కూడా మా యొక్క క్లయింట్స్, అదేవిధంగా మా యొక్క సబ్స్క్రైబర్స్, మా దగ్గర మెడిసిన్ వాడుతున్న వాళ్ళు చాలా మంది అడుగుతున్నారు. సహజంగా చాలా మందిలో కూడా ఈ ప్రాబ్లం జరుగుతుంది. ఏంటి ఆ ప్రాబ్లం అంటే, మెడిసిన్ వాడుతున్నప్పుడు చాలా బాగానే ఉంటుంది. మెడిసిన్ వాడడం తర్వాత అంటే ఆపేసిన తర్వాత తిరిగి సమస్య మళ్ళీ మొదటికి వస్తుంది అని చాలా మంది కూడా అడుగుతున్నారు. అయితే దీనికి కారణాలు ఏంటి, ఇవి రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలన్నది కొంచెం మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సమస్య రావడానికి గల కొన్ని కారణాలను తెలుసుకుందాం. మెడిసిన్ వాడుతున్నప్పుడు మనం మెడిసిన్ వాడుతుంటాం కాబట్టి దాని యొక్క ప్రభావం వల్ల శరీరం చాలా యాక్టివ్గా ఉంటుంది. అంగస్తంభన సమస్యలు కానివ్వండి, నరాల బలహీనతలు అన్ని తగ్గిపోతాయి, చాలా యాక్టివ్గా ఉంటాము, పార్టిసిపేషన్స్ కూడా యాక్టివ్గా జరుగుతూ ఉంటాయి. అయితే చాలా మంది ఏంటంటే దీన్ని ఇర్రెగ్యులర్ గా వాడుతూ ఉంటారు. అంటే సమయానికి టైం టు టైం అన్ని రకాల మాత్రలు వాడరు, కొంత గ్యాప్లు ఇస్తూ ఉంటారు. మళ్ళీ మధ్యలో చుట్టాల చిల్లని, అదచ్చిల్లని చికెన్ తినడాలు లేదా నాన్ వెజ్ పథ్యం చెడగొడుతూ ఉంటారు. తర్వాత రెగ్యులర్ గా ఉండరు. దీనికి తోడు మెడిసిన్ వాడుకుంటూ కూడా చాలా మంది కూడా డ్రింకింగ్, స్మోకింగ్ లాంటి అధికంగా చేస్తూ ఉంటారు. దాంతోపాటు లైంగికంగా వేధించిన సమస్యలు అంటే మెయిన్ గా స్ట్రెస్ అవ్వడం, ఆలోచనలు ఎక్కువగా స్ట్రెస్ అవ్వడము, బయట ప్రాబ్లమ్స్ తో బాధపడుతున్న వాళ్ళు స్ట్రగుల్ అవ్వడము, ఓవర్గా ఎగ్జైట్ అవ్వడము, ఇలాంటివి కనుక ఉన్న వాళ్ళలో కూడా ఈ సమస్యలు అనేటివి త్వరగా క్యూర్ కావు. అయితే కొంతమందిలో త్రీ టు ఫోర్ మంత్స్ లో ఈ ప్రాబ్లం పూర్తిగా క్యూర్ అయిపోతుంది, ఆల్మోస్ట్ క్యూర్ అవుతుంది. కొంతమంది సమస్య అధికంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వారికి ఇంకొక వన్ టూ మంత్స్ డోస్ అనేది అవసరం పడుతుంది. సో ఆ విధంగా కూడా వాళ్ళు ఫోర్ మంత్సే నాకు డెడ్ లైన్ అనుకొని, చాలా మంది లేదంటే త్రీ మంత్స్ నాకు డెడ్ లైన్ అనుకొని త్రీ మంత్స్ వాడి ఆపేయడం ఇలా ఉంటుంది. బట్ ఇంకా అలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఇంకొక one two months extra doses వాడుకోవడం అనేది అవసరం. దాదాపుగా మా దగ్గర మెడిసిన్ వాడుతున్న వారికి ఫస్ట్ మంత్ నుంచి రిజల్ట్ అనేది ఖచ్చితంగా కనబడుతుంది. కాకపోతే అది స్థిరత్వాన్ని పాటించడానికి, అంటే తిరిగి అలాంటి డోస్ అలాగే కంటిన్యూ అవ్వడానికి మెడిసిన్ వాడిన తర్వాత కూడా చాలా మంది ఏంటంటే పథ్యాన్ని కంటిన్యూ చేయడం లేదు. ఇలా మెడిసిన్ అయిపోగానే అలా ఇష్టం ఉన్నట్టు తినడము, తాగడాలు మళ్ళీ చేస్తున్నారు. దీనివల్ల కూడా ఆ లోపల ఉన్నటువంటి ప్యూరిటీ అనేది దెబ్బతినడం అనేది జరుగుతుంది. ఇకపోతే హెవీ డోసెస్ వాడుతున్న వాళ్ళు, అంటే twelve thousand twenty thousand course వాడుతున్న వాళ్ళు, వీళ్ళు ఏమవుతుందంటే హెవీగా మనం డోసేజ్ ఇస్తూ ఉంటాము, హెవీగా మెడిసిన్ ఇస్తూ ఉంటాము. ఆ దీనివల్ల స్వర్ణ భస్వాలు, వజ్ర భస్వాలు వీటన్నిటిని యాడ్ చేసి ఇస్తుంటాం కాబట్టి దానివల్ల పటుత్వం అనేది చాలా త్వరగా పెరుగుతుంది. ఒక వారం రోజుల నుంచి వీళ్ళకి రిజల్ట్ అనేది కనబడుతూ ఉంటుంది. దీనివల్ల వాళ్ళ బాడీ అనేది కూడా ఒక్కసారిగా చాలా బలోపేతం అవుతుంది, చాలా హెల్దీగా ఉంటారు, అన్నీ అవుతుంది. బట్ ఒక్కసారి మెడిసిన్ వాడేగానే లోపలి డోస్ అనేది పడటం లేదు కాబట్టి బాడీ అనేది సహజంగానే వీక్ అవుతుంది, అంటే కొంచెం వీక్ అవుతుంది, అలా అని హెవీగా ఏం కాదు. సో అలాంటప్పుడు వీరికి కొంత మెయింటెనెన్స్ డోస్ అనేది ఉంటుంది. అంటే ఒకేసారి twelve thousand twenty thousand dose వాడి ఆపేస్తున్నారు కాబట్టి కొంత మెయింటెనెన్స్ డోస్ అంటే మరి ఒకేసారి వదిలేయకుండా కొంచెం తక్కువ తక్కువ డోస్ అనేది మళ్ళీ ఇస్తూ ఉంటాం అన్నట్టు. సో దీనివల్ల వాళ్ళు మళ్ళీ తిరిగి ఆ ఏదైతే ఎనర్జీ ఉంటుందో ఆ ఎనర్జీని వాళ్ళు మళ్ళీ బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. ఫుడ్ కూడా చెప్తాము, ఆ విధంగా ఆ ఫుడ్ కూడా ఫాలో అయ్యేట్లయితే తప్పకుండా మళ్ళీ ఆ పటుత్వం అనేది కోల్పోకుండా ఉంటారు. hasthaprayogam తో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వీళ్ళు ఏమవుతుందంటే మెడిసిన్ మానేయగానే మళ్ళీ hasthaprayogalu చేయడాలు, మళ్ళీ ఇష్టం ఉన్నట్టు ఏదైతే చేస్తున్నారో అలాగే చేస్తున్నారు. దానివల్లనే మళ్ళీ తిరిగి సమస్యలు ఎదుర్కొంటున్నారు. మంచి ఫుడ్, డ్రై ఫ్రూట్స్, హెల్దీ ఆహారము, అదేవిధంగా మంచి ఆలోచన విధానాన్ని కనుక మీరు అలవర్చుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఈ సమస్య నుంచి హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతారు.
చాలా మంది హండ్రెడ్ లో ఎయిటీ పర్సెంట్ ఈ సమస్య నుంచి క్యూర్ అవుతున్నారు. బట్ ట్వంటీ పర్సెంట్ మంది మాత్రమే ఈ సమస్యలతో మళ్ళీ స్ట్రగుల్ అవుతున్నారు తిరిగి. సో కారణం ఏంటంటే ఇదే విధంగా ఒకేసారి కొంతమంది డోసేజ్ ఆపేయడం వల్ల కొంత బలహీనపడి నిరుత్సాహపడిపోతూ ఉంటారు అలాంటి వాళ్ళు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము కూడా ఏం చేస్తున్నాం అంటే ఈ ట్వెల్వ్ కానీ ట్వంటీ థౌసండ్ కోర్స్ ఒకేసారి తీసుకున్న వాళ్ళకు ఇంకొక టూ మంత్స్ అడిషనల్ గా మేము మెయింటెనెన్స్ డోస్ అనేది ఇస్తున్నాం. సో ఈ మెయింటెనెన్స్ డోస్ అనేది కొంచెం తక్కువ డోస్ ఉంటుంది, ఒకేసారి డౌన్ కాకుండా మళ్ళీ దీన్ని కొంచెం బ్యాలెన్సింగ్ చేయడానికి ఇస్తాము. కాబట్టి ఈ మెయింటెనెన్స్ డోస్ కూడా ఇప్పుడు అడిషనల్ గా పంపిస్తున్నాం అందరినీ దృష్టిలో పెట్టుకొని. సో మేము దీన్ని ఉచితంగానే అందిస్తున్నాము ఈ మెయింటెనెన్స్ డోస్ కూడా. ఆ మెయింటెనెన్స్ డోస్ ఎలా ఉంటుంది, దాన్ని ఎలా వాడుకోవాలి అనేది కూడా ఈ ప్యాకేజ్ తీసుకున్న వాళ్ళు, ఈ ఫోర్ మంత్స్ ప్యాకేజ్ తీసుకున్న వాళ్ళకి మీకు తిరిగి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. సో కాబట్టి ఎవరు భయపడొద్దు, మళ్ళీ డోస్ ఏదో పెంచుకోవాలి కావచ్చు, లేదు అని అంటే మెడిసిన్ పనిచేయడం ఆపేసిందా, లేదంటే మళ్ళీ బోడికి వచ్చిన ఇలాంటి టెన్షన్స్ ఏం పెట్టుకోవద్దు. ఆయుర్వేదం అనేది ఖచ్చితంగా లైఫ్ టైం ఇస్తుంది మనకు, దాన్ని మనం కాపాడుకోవాలి. బట్ డోసేజ్ అనేది మీకు సరిపోతుందా లేదా, లేదా ఇంకో కొద్ది రోజులు వాడాలా, మీ మాక్సిమం మూడు నుంచి నాలుగు నెలల్లో క్యూర్ చేయడానికి ప్రయత్నిస్తాం. చూడండి, కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది సంవత్సరాల తరబడి కూడా మెడిసిన్ వాడుతూనే ఉంటారు. Because ఏంటి అంటే ఆయుర్వేదం వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు ఒకటి, ప్లస్ అది డోసేజ్ అనేది వాళ్ళకు ఎంతవరకు సరిపోతుంది అనేది తెలియదు. ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్కరి బాడీ తత్వం అనేది ఒక్కొక్క రకంగా ఉంటుంది. కొంతమందికి వన్ మంత్ లో రిజల్ట్ వస్తుంది, కొంతమంది టూ మంత్ లో వస్తుంది, కొంతమందికి ఫోర్ మంత్స్ పట్టొచ్చు. సో ఇలా వాళ్ళ బాడీ తత్వాన్ని బట్టి ఆ రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి కొంతమంది లైఫ్ టైం కూడా దీన్ని ఎక్కువ రోజులు వాడుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాబట్టి నేను చెప్పిన three months four months deadline అని మీరు పూర్తిగా ఫిక్స్ అవ్వకండి. తొందరగా క్యూర్ అయితే మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాము. బట్ ఒకవేళ ఇబ్బందిగా ఉంది అనుకుంటే ఇంకా కొద్ది రోజులు కోర్స్ కంటిన్యూ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఇది కేవలం నేను ఎందుకు దృష్టిలో పెట్టుకుని ఈ వీడియో తీస్తున్నా అంటే, నా దగ్గర మెడిసిన్ వాడుతున్న వాళ్ళు చాలా మంది అయ్యో మెడిసిన్ యొక్క పవర్ ఇంతే ఉంటుందా, తర్వాత ఉండదా అని ఫీల్ అవుతుందో నాకు ఫోన్ చేస్తున్నారు. సో దానికి గల కారణాలు కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఉద్దేశం కొద్దీ ఈ వీడియో నేను తీయడం జరిగింది. సో కొంచెం ఓపికగా ఇంకో కొద్ది రోజులు మందులు వాడడము, పథ్యం ఫాలో అవ్వడం వల్ల మీరు ఈ సమస్య వచ్చి ఖచ్చితంగా బయటపడే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, సో ఈ మెయింటెనెన్స్ డోసుకు సంబంధించిన పూర్తి వివరాలు నాకు కాల్ చేసి కనుక్కోవచ్చు. కింద డిస్క్రిప్షన్ లో మా Address కూడా వచ్చైనా సరే మీరు తెలుసుకోవచ్చు. రాలేని పరిస్థితిలో ఉంటే నాకు ఫోన్ చేసి డీటెయిల్స్ కూడా నేను చెప్తాను. దానికి సంబంధించిన పూర్తి గైడెన్స్, ఫుడ్, అదేవిధంగా అన్ని కూడా నేను చెప్తాను. పూర్తిగా మిమ్మల్ని సాధ్యమైనంత వరకు ఒక మంచి హెల్తీ ఇవ్వడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తాను. జెన్యున్గా నేను ట్రై చేస్తూ ఉంటాను. బట్ నేను చెప్పే మెడిసిన్ కానివ్వండి, నేను ఇచ్చే మెడిసిన్ కానివ్వండి, నేను చెప్పే ప్రతిదీ కూడా ఓపెన్గా చెప్తాను. ప్రతిదీ కూడా జెన్యున్గా ఉండాలని చూస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఈ లైక్ వల్ల నాకు మరింత మోటివేషన్ జరుగుతుంది. నేను ఏదైనా సరే చాలా ఓపెన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా తప్పున్నా, ఒకవేళ మా దగ్గర నుంచి ఏదైనా మిస్టేక్ వస్తున్నా కూడా నేను దాన్ని ఎందుకు వస్తుంది అనేది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. బట్ నా జాబ్ మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ నేను సాటిస్ఫైడ్గా చేస్తూ ఉంటాను. Thank you.